Hi friends, good morning. ఈరోజు నేను మిగిలిపోయిన ఇడ్లీతో upma ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది upma, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీ అంటే నేను పొట్టు బాగా కడగనండి, మీరే పొట్టు బాగా కడిగేసుకోకండి, పొట్టుతోనే గ్రైండ్ చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి కదా. నేనేమో లలిత బ్రాండ్ అది రవ్వ వాడతానండి, అందుకు చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటాయి ఇడ్లీ అనేది. చూడండి, ఇప్పుడు ఇడ్లీని నేను ఆ ఇడ్లీ మెత్తగా చేసుకోవాలండి, పొడిలాగా మొత్తం కలిపేసుకోవాలి, పొడిలా చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ రెసిపీ అండ్ టేస్టీ కూడా. నేను కొత్తగా ట్రై చేశాను, నేను చేసేటట్టే ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో కూడా చెప్పండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఆ ఇడ్లీని అలా చేసుకోవాలండి మెత్తగా, అంటే సపరేట్ చేసుకోవాలి, ఎక్కడ ఏమీ ఉండలు లేకుండా అలా మంచిగా కలిపేసుకోవాలి. ఆ కలిపేసుకున్న తర్వాత దీనికి పోపు ఐటమ్స్ రెడీ చేసుకున్నాను నేను. పోపు ఐటమ్స్ అంటే ఇంకేం కాదండి, ఎండుమిరపకాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, వెల్లుల్లి అంటున్నాను, దాల్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అంతేనండి. ఉల్లిపాయలు మాత్రం సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే నేను ఇందులో వాటర్ ఏమి వేయనండి తాలింపులో. ఆ తాలింపు జస్ట్ ఫ్రై చేసి ఆ రవ్వగా అదే ఆ ఇడ్లీ ఉంటుంది కదా, అది కలిపేసుకోవడం ఆ పొడిని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ కొంచెం వేసుకోండి, upma కదా గ్యాస్ వచ్చేస్తుంది తొందరగా, కొంచెం వేసుకోండి సరిపోద్ది. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం చాలా సన్నగానే కట్ చేసుకోండి, అంటే ఆయిల్లోనే మంచిగా వేగిపోవాలి, అవి బ్రౌన్ కలర్గా క్రిస్పీగా వచ్చి క్రిస్పీగా అయిపోవాలండి ఆయిల్ ఆనియన్ అనేది. తర్వాత నేను పల్లీలను దాల్ పప్పు కూడా నేను పుట్నాల పప్పు తీసుకుంటున్నాను అండి. మీరు పచ్చిశనగపప్పు ఉంటే అదైనా వేసుకోండి, అది కూడా బాగుంటుంది. నేను ఇందులో ఈ దాల్ పప్పు వేస్తే ఏంటంటే గ్యాస్ ఉండదండి, అందుకే ఇది ఫ్రైడ్ పప్పు వేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసిన తర్వాతే మిగతా వేసుకోండి. ఇది ఎందుకంటే అవి వేసిన తర్వాత ఇవి మంచిగా ఫ్రై అవ్వవు, ఇవి క్రిస్పీగా ఉండాలి కదా పల్లీలు అనేవి. ఇవి ముందు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఆనియన్స్ అన్నీ యాడ్ చేసుకోండి, ఎండుమిరపకాయ, కరివేపాకు అవి. చూడండి మంచిగా వేగింది కదా, కొంచెం మరి కొంచెం వేగితే మనకు తెలిసిపోద్ది. వేగుతున్నప్పుడు చిటపటలాడతాయి, అలా వేగినప్పుడు అలా సౌండ్ ఎప్పుడు వచ్చిందో మనకు వేగిపోతాయి పల్లీలు అనేవి. చూడండి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకున్నాం. ఎండుమిరపకాయలు చాలా బాగుంటుందండి upmaలో, క్రిస్పీగా చాలా బాగుంటుంది. మంచిగా వేపుకోండి ఎండుమిరపకాయని. వాటర్ వేస్తే మెత్తపడిపోద్దండి, వాటర్ వేయకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇడ్లీ రవ్వతో కన్నా, అదే రవ్వతో మనం చేస్తాం కదా గోధుమ రవ్వతో కన్నా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. టైం కూడా ఎక్కువ పట్టదు మనకి. అంటే మిగిలిపోయిన ఇడ్లీతో చేశానండి నేను. మీ దగ్గర ఇడ్లీ ఇలాగ ఉంటే చేసేసుకోండి, చాలా సింపుల్ ఇది. చూడండి తర్వాత వేగిన తర్వాత నేను ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను, ఆనియన్స్, కరివేపాకు.
ఇది మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఎందుకంటే వాటర్ ఏమి యాడ్ చేయను నేను. అది మంచిగా ఫ్రై చేసుకొని రవ్వ కలిపేసుకోవడమే. ఇందులో నేను కొంచెం కారం కూడా యాడ్ చేస్తానండి. అది కొత్తగా చాలా బాగుంటుంది. ఒకసారి యాడ్ చేసి చూడండి. కారం ఎంత టేస్ట్ ఉంటుందంటే మళ్ళీ నన్ను అడుగుతారు మీరు. కామెంట్లో చెప్పండి మీకు ఎలాగుంటుంది అనేది. ఎందుకంటే నేను ఒకసారి విజయవాడ వెళ్ళినప్పుడు మధ్యలో మాకు ఫుడ్కి ఆపారండి. అక్కడ ఇడ్లీ నేను ఆర్డర్ పెట్టుకున్నాను, తాలింపు ఇడ్లీ అండి. వాళ్ళు కారం సాల్ట్ అనేసి ఇడ్లీని బాగా, అంటే ఇడ్లీ ఇలా రవ్వలా కాకుండా పీసెస్లా చేసి దాన్ని ఏమో పోపు పెట్టారండి. చాలా బాగుంది, అల్టిమేట్ అసలు ఆ టేస్ట్. నాకు అక్కడ నచ్చి నేను ఇప్పుడు కారం యాడ్ చేశానండి ఇందులో. నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా డెఫినెట్ ట్రై చేయండి. నేను చెప్పానని కాదు, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇది మనం ఏమి మిగిలిపోయిన ఇడ్లీతోనే చేసుకుంటున్నాం కదా, ఏమైపోదు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి అంతే, అది సరిపోద్దండి. ఎక్కువసేపు ఇంక వేపొద్దు. ఇంకొకసారి తిప్పేసి ఇక రవ్వ యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఆ ఫ్లేవర్ అయినా మంచిగా వస్తుంది, ఆ అరోమా అనేది. ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత నేను ఇది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది మంచిగా కలిపేసుకోవాలి, అంతటికి బాగా కలిసేటట్టు. నేను సాల్ట్ ఇంకేం యాడ్ చేయనండి, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీలో సాల్ట్ ఉంటుంది కదా, అది సరిపోద్ది. ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా సాల్ట్ యాడ్ చేసుకుని ఉప్పు అయిపోతే అస్సలు తినలేమండి. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే తినలేం కదా. అసలు ఉప్పు అవసరం లేదండి, ఎందుకంటే ఇడ్లీలో ఉన్న ఉప్పే సరిపోద్ది. మనం అలాగే ఇడ్లీ పిండిలో ఉప్పు వేసుకుంటాం కదా, అదే సరిపోద్ది. మంచిగా కలిసిపోద్దండి. అలాగని ఇలా అడుగు పడుతుందని మాత్రం ఆయిల్ వేసుకోవద్దండి. అలా స్లోగా మంచిగా వేగినప్పుడు అది అలా వదిలేస్తుంది, ఏం కాదు. అలా సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి, మొత్తం బాగా కలిపేసుకోండి. చాలా బాగుంటుందండి ఇది మాత్రం, నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను అది అప్పుడు తిన్నానండి ఆ టేస్ట్. ఎక్కడంటే ఆనందాస్ అనుకుంటా, ఆనందాస్ వెజ్ రెస్టారెంట్ అక్కడ అనుకుంటా తినింది నేను. అది ఇడ్లీ అంటే దాన్ని ఇడ్లీ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పోపు పెట్టారండి, చాలా బాగుంది. నేను రవ్వలా చేసుకున్నాను, వాళ్ళు ఇడ్లీ పీసెస్లా కట్ చేసి చేశారు. చాలా టేస్ట్ ఉంది, ఎమ్మీ టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి మంచిగా కలిపేసుకోండి బాగా. సాల్ట్ మాత్రం అస్సలు అవసరం లేదండి, ఆ సాల్ట్ సరిపోద్ది. ఇంకా మీరేం చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. నేనే సింపుల్గా ఇలా చేసేసుకున్నానండి టిఫిన్ కింద. ఆయిల్ మాత్రం వేయొద్దండి, అలా సరిపోద్ది. ఎందుకంటే వేగుతున్నప్పుడే మనకు ఇడ్లీ కొంచెం బంకగా ఉంటుంది కదా, దానివల్ల అంటుతుంది. ఏం కాదు, అలా ఫ్రై అవుతుంటే వదిలేస్తుంది. అలాగని ఆయిల్ వేసి మాత్రం ఎక్కువ వేసి ఫ్రై చేసేయకండి. డైలీ తినకపోయినా వీక్లీ వన్స్ తినండి. ఇదైనా upma వేడి అంటాం కదా, డైలీ కాకుండా వీక్లీ వన్స్ అలా మిగిలిపోయినప్పుడు చేసుకుంటే సరిపోద్ది. మనకు టేస్ట్ బాగుంటుంది. సింపుల్ రెసిపీ, తొందరగా అయిపోయే రెసిపీ ఇది. ఇంకేమైనా టిఫిన్ ఐటమ్స్ కావాలన్నా నాకు కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా చేసి పెడతాను. అంతేనండి, చాలా సింపుల్, ఇక సర్వ్ చేసుకోవడమే. నేను చేసే ఈ ఇడ్లీతో upma మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో చెప్పండి, తప్పకుండా పెడతాను మీకు. అంతేనండి, చాలా సింపుల్, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మనం కారం వేసాం కదండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, అంత బాగుంది. నాకు అంత బాగుంది అనిపించే మీకు చెప్పానండి. అంతేనండి, ఇక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే అయిపోయింది. చూడండి, అలా రవ్వలాగా వస్తుంది కదా, అలా పొడి పొడిగా ఉండాలండి. నాకు upma అనేది పేస్ట్ లాగా ఉంటే నచ్చదండి, ఇలా పొడి పొడిగా ఉంటేనే ఇష్టం నాకు. ఇంకా మీకు ఎలా ఇష్టం నాకు కామెంట్లో చెప్పండి. కొందరు మెత్తగా పేస్ట్ లాగా ఉంటే ఇష్టపడతారు, కొందరు రవ్వలాగా ఇష్టపడతారు కదా. మీకేది ఇష్టం నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే ఇలా రవ్వలా పొడి పొడిగా ఉండాలండి upma అనేది. Thank you for watching. Bye bye.